నమస్తే అండి, welcome to RamJayasriVlogs. మనం ఇవాళ అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకి ఫస్ట్ ఎండుమిరపకాయలు, అల్లము, బెల్లం, చింతపండు, పోపు సామాగ్రి, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, నూనె, సాల్టు ఇవి కావాలండి. ఫస్ట్ మనం చింతపండు తీసుకుని దాంట్లో బాగా వేడి నీళ్ళు, మరిగేటువంటి వేడి నీళ్ళు పోసుకోవాలి. అది కొంచెం సోక్ అవ్వాలన్నమాట అండి. నానినాక, కొంచెం సేపు నానినాక దాన్ని దాంట్లో ఉన్న గింజ పిప్పి అంతా తీసేసి మెత్తగా దాన్ని పిసికి గుజ్జును తీసుకోవాలి. గుజ్జును తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని వేడెక్కినాక ఆయిల్ వేసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. అవి వేగుతూ ఉన్నప్పుడు కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు తొడాలు తీసేసుకుని తర్వాత ఎండుమిరపకాయలను కూడా రెండు ముక్కలుగా చేసుకుని దాంట్లో వేసుకోవాలి. తర్వాత అన్నీ కలిపి మనం బాగా వేగనివ్వాలన్నమాట అండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా కొంచెం వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ మాడకుండా వేయించుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని అల్లం ముక్కలు కూడా జస్ట్ ఒక వన్ మినిట్ అందులో వేసుకుని కొంచెం వేగినాక తీసి పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలన్నమాట అండి. చల్లారి పెట్టుకున్న తర్వాత దాంట్లోనే మనం బెల్లం సన్నగా తురుముకుని బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకుని తర్వాత చల్లారనిచ్చినాక మిక్సీలో వేసుకుని దానికి తగినంత ఉప్పు, బెల్లం, చింతపండు అన్నీ వేసేసుకుని మిక్సీ వేసుకోవాలన్నమాట అండి. మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని మనం చూసుకోవాలి ఎలా ఉంది అనేది. బాగా మెత్తగా అయ్యేదాకా వేసుకుని తర్వాత దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్నటువంటి పచ్చళ్ళు మనము పోపు వేసుకోవాలి. ఆ పోపులో ఇంగువ, కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇదిగో అల్లం పచ్చడి రెడీ అయిపోయింది మనకి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ఇంట్లో ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.